Lakshadweep పర్యాటకానికి మద్దతుగా భారత ప్రధాని మోదీ పోస్టులపై మాల్దీవుల మంత్రులు ట్వీట్లు కాకరేపుతున్నాయి. ఈ కామెంట్లపై మండిపడ్డ భారత పౌరులు boycott maldives అంటూ ట్రెండ్ చేస్తున్నారు. దీంతో చేతులు కాలక ఆకులు పట్టుకున్న చందంగా మాల్దీవుల సర్కార్ ఆ మంత్రులపై వేటు వేసింది.
భారత ప్రధాని నరేంద్ర మోదీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ముగ్గురు మంత్రులను మాల్దీవుల ప్రభుత్వం సస్పెండ్ చేసింది. మాల్దీవుల యువత సాధికారత డిప్యూటీ మంత్రి మరియు షియూనా మంత్రులు మల్షా షరీఫ్, మౌజూ మసీద్ ఎక్స్ వేదికగా చేసిన వ్యాఖ్యలు పెనుదుమారం రేపాయి. ఈ ఉదంతాన్ని మాల్దీవుల ప్రభుత్వ దృష్టికి భారత్ తీసుకువచ్చింది. ప్రధాని మోదీని ఉద్దేశించి మాల్దీవులు మంత్రులు చేసిన వ్యాఖ్యలను మాల్దీవుల ప్రభుత్వం ఖండించింది. వారి వ్యాఖ్యలతో ప్రభుత్వానికి సంబంధం లేదని స్పష్టం చేసింది. యువత సాధికారత డిప్యూటీ మంత్రి మరియం షియోనా ప్రధాని లక్షద్వీప్ సందర్శించిన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్టు చేసిన మోదీపై వ్యంగ్యోక్తులకు తెగబడింది. మోదీని విదూషకుడని, తోలుబొమ్మ అంటూ ఎక్స్ వేదికగా అనుచిత వ్యాఖ్యలు చేసింది. ఈ వ్యాఖ్యలు పెనుదుమారం రేపడంతో ఆపై సదరు పోస్టును డిలీట్ చేసింది. భారత ప్రధాని లక్షద్వీప్లో టూరిజాన్ని ప్రోత్సహించేందుకు సోషల్ మీడియా వేదికగా పలు ఫోటోలు షేర్ చేసిన అనంతరం మరియం షియోనా మోదీ లక్ష్యంగా ఈ వ్యాఖ్యలు చేసి ఆపై సోషల్ మీడియాలో తీవ్ర వ్యతిరేకత రావడంతో ఆయా ట్వీట్లను డిలీట్ చేసింది. దీంతో మాల్దీవుల్లో భారత హైకమిషనర్ ఈ అంశాన్ని మహమ్మద్ మిజు నేతృత్వంలోని మాలే సర్కార్ దృష్టికి తీసుకెళ్లారు. మాల్దీవుల మాజీ అధ్యక్షుడు మహమ్మద్ నషీద్ సైతం ప్రధాని మోదీపై మరియం షియోనా అవమానకర వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఆమె అసహ్యమైన పదజాలం వాడారని అన్నారు. మాల్దీవులకు కీలక భాగస్వామ్య దేశాధినేత పట్ల మంత్రి మరియం తీరు మాల్దీవుల భద్రత, సౌభాగ్యానికి గొడ్డలిపెట్టు వంటివి అన్నారు. మంత్రి వ్యాఖ్యల పట్ల మహమ్మద్ మిజు ప్రభుత్వం దూరం పాటించాలని, ఆమె వ్యాఖ్యలు ప్రభుత్వ విధానాన్ని ప్రతిబింబించేవి కాదని భారత్ సర్కారుకు స్పష్టం చేయాలని ఎక్స్ వేదికగా ఆయనకు రాసుకొచ్చారు. ఈ నేపథ్యంలో మాల్దీవులకు వ్యతిరేకంగా ట్విట్టర్లో boycott Maldives hashtag trend అవుతోంది. భారత్ వ్యతిరేక చైనా అనుకూల వైఖరిని అవలంబిస్తున్న అక్కడి నూతన అధ్యక్షుడు మహమ్మద్ మయుజీ తీసుకొచ్చిన సరికొత్త విదేశాంగ పాలసీయే ఈ వ్యతిరేకతకు కారణమని తెలుస్తోంది. 2018లో అప్పటి అధ్యక్షుడు ఇబ్రహీం అహ్మద్ సోలెహ్ అభ్యర్థన మేరకు భారత ప్రధాని మోదీ మాల్దీవుల్లో పర్యటించారు. అక్కడి సముద్ర జలాలు, పగడపు దిబ్బలు, సముద్రపు అలల సంయుక్త అధ్యయనానికి హైడ్రోగ్రాఫిక్ సర్వే ఒప్పందాన్ని చేసుకున్నారు. అయితే అంతకు మునుపు స్నేహ సంబంధాల్లో భాగంగా భారత్ 2010, 2013లో 2 హెలికాప్టర్లు, సర్చ్ రెస్క్యూ ఆపరేషన్లతో పాటు వైద్య సాయం కోసం 2020లో ఒక ఎయిర్ క్రాఫ్ట్ను ఆ దేశానికి బహుమతిగా ఇచ్చింది. వీటి నిర్వహణకు 75 మంది భారత సైనికులు మాల్దీవుల్లో ఉంటున్నారు. దీన్ని చైనా అనుకూల విపక్షాలు వ్యతిరేకిస్తూ వచ్చాయి. 2023 సెప్టెంబర్లో జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో తమ దేశం నుంచి భారత దళాలు వెనక్కి వెళ్లాలంటూ ఇండియా అవుట్ నినాదంతో అధికార పార్టీ ఓడిపోయి చైనా అనుకూల విపక్ష ప్రోగ్రెసివ్ పార్టీ ఆఫ్ maldives గెలిచి ఆ పార్టీ నేత మహమ్మద్ ముయిజీ అధ్యక్షుడయ్యారు. బాధ్యతలు చేపట్టిన వెంటనే మయుజు 2019 నాటి హైడ్రోగ్రాఫిక్ ఒప్పందాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. మాల్దీవుల్లో మోహరించిన తన సైనికులను ఉపసంహరించుకోవడానికి భారత్ అంగీకరించిందని కూడా మొయిజు ప్రకటించారు. కొత్త అధ్యక్షుడిగా అన్ని విధాలా అండగా నిలుస్తున్న భారత్లో కాకుండా భారత్ను వ్యతిరేకిస్తున్న తుర్కియోని తన తొలి పర్యటన కోసం ఎంచుకున్నారు. అక్కడ మాల్దీవుల రాయబార కార్యాలయాన్ని ప్రారంభించి ఇకపై తమ రోజువారీ అవసరాలన్నీ తుర్కియో నుంచి దిగుమతి చేసుకుంటామని, ఆ దేశపు పెట్టుబడులను ఆహ్వానిస్తామని ప్రకటించారు. ఇదిలా ఉంటే భారత ప్రధాని మోదీ ఇటీవల లక్షద్వీప్ను సందర్శించారు. సముద్ర టూరిజాన్ని ఇష్టపడే వారంతా ఇక లక్షద్వీప్ను సందర్శించాలని కోరారు. దీనిపై మాల్దీవుల ప్రోగ్రెసివ్ పార్టీ మెంబర్ జహీద్ రమీజ్ ఎక్స్లో చేసిన పోస్టులు ఇప్పుడు దుమారం రేపాయి. రమీజ్ పోస్టులపై భారతీయులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఎక్స్లో లక్షద్వీప్ వర్సెస్ మాల్దీవ్స్గా మారింది. ఇకపై భారతీయులు మాల్దీవులకు వెళ్లకుండా లక్షద్వీప్కు వెళ్లాలని నెటిజన్లు పిలుపునివ్వడంతో boycott maldives ట్రెండింగ్గా మారింది. దీనిని బలపరుస్తూ పెద్ద సంఖ్యలో భారత పర్యాటకులు తమ మాల్దీవుల టికెట్లను రద్దు చేసుకుంటున్నారు. ఇదిలా ఉండగా మాల్దీవుల మంత్రి భారత్పై చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో 8,166 హోటల్ బుకింగ్స్, సుమారు 2,500 విమాన టికెట్లు రద్దయినట్లు తెలుస్తోంది. సాధారణ ప్రజల దగ్గర నుంచి సెలబ్రిటీల దాకా ఈ మాల్దీవులను సందర్శనకు అధిక ప్రాధాన్యత ఇచ్చేవారు. కానీ ఇప్పుడు పరిస్థితులు అందుకు భిన్నంగా మారిపోయాయి. ఎవరైతే నిన్నటిదాకా మాల్దీవుల్ని నెత్తి మీద పెట్టుకున్నారో ఇప్పుడు వాళ్లే దీనిని బాయ్కాట్ చేయాలని పిలుపునిస్తున్నారు.